హలో అండి, అందరికీ నమస్కారం. సోలాపూర్ రైల్వే స్టేషన్కి అతి సమీపంలో సిద్ధేశ్వర ఆలయం, బ్యూటిఫుల్ లొకేషన్. మీరు సోలాపూర్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయ దర్శనం అయితే చేసుకోండి. రైల్వే స్టేషన్కి అరగంట ప్రయాణం, షేరింగ్ ఆటోలో వెళ్ళండి. షేరింగ్ ఆటోకి అయితే నూట ఇరవై రూపాయలు తీసుకున్నాడు.
బంగారు వర్ణంలో రెండు శివలింగాలు చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. పాండురంగ విఠల్ మహారాజ్ కి జై. విఘ్నేశ్వర అనుగ్రహం. తర్వాత అయితే సిద్ధేశ్వర ఆలయంలో సిద్ధేశ్వరుడు అంటే శివయ్య అనుగ్రహం మనందరికీ కలగాలి. శివుడు నాగాభరణంతో చాలా చక్కటి దర్శన భాగ్యం అయితే కలిగించాడు. నాతో పాటు మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎటు చూడు సూపర్ లైట్ సెట్టింగ్తో ఆలయం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి లొకేషన్ మీరు వెళ్ళినప్పుడైతే మిస్ చేసుకోకండి.
లాంగ్
వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి. సర్వే జన సుఖినో భవంతు.